ఓలా జరంతా, ఓలా ఓలా జరంతా, ఈ జరంతా మన వీడియోలను కూడా జరంతా చూడుర్రులా. అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా, అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunisha stories and vlogs and welcome to another my new video. ఇంకా నేనైతే లేట్ చేయకుండా అటు వ్లాగ్ ముచ్చట్లోకి వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయర్రి. యాక్చువల్లీ ఈరోజు వ్లాగ్ అయితే day in my life vlog కాదు, ఇంకేం కాదు. నార్మల్గా పదే పదే మీరు ఒక క్వశ్చన్ అడుగుతున్నారనమాట. జస్ట్ దానికి ఆన్సర్ ఇద్దాము ఒక వీడియో రూపంలో అన్నట్టుగా ఇంకా నేనైతే ఆ వీడియో స్టార్ట్ చేసినాను అంతే. ఒక చిన్న మినీ వ్లాగ్. అడుగుతున్నారు చాలా మందికి, నేను కామెంట్స్కి రిప్లై ఇస్తూనే ఉన్నా నాకు చేత కాకపోయినా కానీ. సో నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, అసలు చేతన అవ్వట్లేదు. ఇంకా పాపను చూసుకుంటూ ఇంట్లో పనులు చేస్తూ వీడియో షూట్ చేసుకుంటూ వీడియో ఎడిటింగ్ అంతా నాకు మస్తు కష్టం అయిపోతుంది. అందుకే డైలీ బ్లాగ్స్ ఎందుకు పెట్టట్లేరు అని కూడా అడుగుతున్నారు కదా. సో నేను అందుకే డైలీ బ్లాగ్స్ కూడా పెట్టట్లేను, అస్సలు ఓపిక ఉండట్లేదు. ఇంకా నాకు ఆయనతో మా బావ నాకు హెల్ప్ చేస్తున్నాడు, అన్ని పనులు పాపం ఇంట్లో అన్న ఆయనే చేస్తున్నాడు. ఈరోజు కొంచెం లేచినా కానీ నిన్నటి వరకు అసలు లేవలేదు. ఊడవడం, తూడవడం, బోల్ తోమడం, ఫుడ్ ప్రిపేర్ చేయడం, టైం టు టైం ఆయననే ఇవన్నీ చూసుకుంటూ, మళ్ళీ ఆఫీస్ వర్క్, ఆఫీస్ పని మీద బయటికి వెళ్ళి అది చూసుకుంటూ, మళ్ళీ వచ్చి మార్నింగ్ మేము లేవ ముందుకి ఇవన్నీ చేసి పెట్టి పోతున్నాడు. మళ్ళీ ఇంకా సాయంత్రం వచ్చినాక బోళ్ళు గిట్ల ఏమైనా ఉంటే అన్నీ ఆయనే చేస్తున్నాడు. కంప్లీట్గా నేను అసలు ఏం చేయట్లేదు. నాకు ఎందుకు అసలు లేవబుద్ధి అవుతలేదు, పని చేయబుద్ధి అవుతలేదు, అసలుకి ఓపిక ఉండట్లేదు. అందుకే నేను ఎందుకు కామెంట్స్కి రిప్లై చేయట్లేరు అని 3 డేస్ నుంచి ఒక్కటే పెడతాళ్ళు. సో చేత కాక నేను కామెంట్కి రిప్లై ఇవ్వట్లేను. మొన్న హాస్పిటల్కి కూడా వెళ్ళుంటుండే చెకప్ కోసం అని, ఇంకా అందుకే నేను కామెంట్స్కి రిప్లై ఇవ్వట్లేను, అంతకు మించి ఇంకేం లేదు. ఎందుకు ఇవ్వట్లేరు వ్యూస్, I mean ఇక మీరు కూడా అందరి లెక్క తయారయ్యేలా వ్యూస్ వచ్చినాయని ఇంకా కామెంట్స్కి రిప్లై ఇవ్వట్లేరా అని ఒకటే అడుగుతూనే ఉన్నారు. అట్లా అస్సలు కాదు. అట్లా అనుకునేదాన్ని అయితే అసలు ఫస్ట్లోనే నేను కామెంట్స్కి రిప్లై ఇవ్వకపోయేదాన్ని. నాకు ఎంత అర్జెంట్ వర్క్ ఉన్నా కానీ నేను పడుకునే ముందు ఖచ్చితంగా ఒకసారి కామెంట్స్ అన్నీ చూసుకొని కామెంట్స్కి రిప్లై ఇచ్చినాకనే నేను పడుకుంటా. ఏదో నాకు ఇవాళ కొమ్ములు వస్తున్నాయి అనేసి మీరు అస్సలు అనుకోకండి. నేను వీలైనంత వరకు ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై చేయడానికి ట్రై చేస్తాను, అది పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా. ఒక్కరు ఒక కామెంట్ కింద 10 కామెంట్లు పెట్టినా కానీ ఆ 10 కామెంట్లకు కూడా రిప్లై ఇస్తా. ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నా కానీ కామెంట్స్ మాత్రం అస్సలు అవాయిడ్ చేయను. మీరు అడుగుతున్నారు కాబట్టి మీకు ఒక క్లారిటీ ఇద్దాము. ఇంకా ఎంతకని చెప్తాను చెప్పండి, కామెంట్లలో ఏదో కొంచెం షార్ట్కట్లోనైతే టైప్ చేస్తాము. అంతమందికి అన్ని కామెంట్స్కి నేను మొత్తం చాటభారతం చెప్పాలంటే కామెంట్ రూపంలో చెప్పలేను కదా. అందుకే అట్లా ఒక చిన్న ఈ బ్లాగ్ అయితే చేసిన. మళ్ళీ ఇప్పుడు నా అవతారాన్ని చూసి అస్సలు భయపడకుర్రి, అసలు ఓపిక లేదు, పడుకొని లేచి ఇప్పుడు చేస్తున్నాను. ఇప్పుడే జస్ట్ నా బిడ్డ పోయింది, ఇంకా దాన్ని కూడా పడుకోవాలి. ఇప్పుడు టైం నైట్ 11 అవుతుంది.
ఇప్పుడే వాళ్ళు ఇంతసేపు మా ఊరు రామాయణం చూస్తాడు అన్నమాట. పొద్దు అంటే టైం దొరికిన ప్రతిసారి రామాయణం మహాభారతం అవి చూసుకుంటూ కూర్చుంటాడు. ఇంతసేపు అయ్య బిడ్డలు అదే చూసి ఇప్పుడు బెడ్రూమ్లోకి అయితే వెళ్ళిళ్ళు. ఇంకా అమ్మ నువ్వు లోపలికి రా అంటే ఉడకపోతాను అనమాట. ఇవాళ ఏసీ వేసుకున్నారు, నువ్వు ఈ రూమ్లోకి వస్తానా, ఇంతసేపు పడుకున్నా, ఇంకా వీడియో చేసుకుందాము. అసలుకి వీడియోస్ కూడా ఏం షూట్ చేయట్లేను, వీడియోస్ కూడా ఏం లేవు, ఏదో ఒక వీడియో చేద్దాము. మళ్ళీ ఇప్పుడు ఏంటంటే యూట్యూబ్లో ఎట్లున్నా ఏమైనా కానీ డైలీ వీడియో పెట్టాలి. మధ్యలో మనం వీడియో స్టాప్ చేసినాం అనుకోండి, మళ్ళీ వ్యూస్ అన్నీ పోతాయి, మనం కష్టపడిందంతా వేస్ట్ అయిపోతుంది. అందుకే చేత కాకుండా కానీ చేసుకోవాలి. నేను లక్కీగా అట్లనే ఏం చేస్తా అంటే ముందే అన్ని వీడియోస్ చేసి పెట్టుకోవడం వల్లనే నాకు బాగాలేనప్పుడు నేను ఎటెళ్ళినా వెళ్ళినప్పుడు కానీ టైం షెడ్యూల్ పెట్టుకోవడం వల్ల నాకు హెల్ప్ అవుతుంది. నేను అన్నీ ఆ రోజు వీడియో ఆ రోజు షూట్ చేసి ఎడిట్ చేసి అప్లోడ్ చేసే టైప్ నేను అస్సలు కాదు. చాలా ముందు రోజుల నుంచే వీడియో షూట్ చేసుకొని ఎడిటింగ్ చేసుకొని పెట్టుకుంటా ముందు జాగ్రత్తగా, ఎందుకంటే మధ్యలో గ్యాప్ రావద్దు అనేసి. అయినా ఇప్పటి వరకు కూడా వీడియోస్ అన్నీ అయిపోయినాయి. అసలు ఓపిక లేక డే నేనేం పని నేను నా day in my life vlogs నేను పెడతా, లాంగ్ వీడియోస్. నేను ఇంట్లో ఏం పని చేయట్లేదు, ఊరికే పడుకొని ఉంటాను. వ్లాగ్ షూట్ చేసుకోవడానికి కూడా నాకు అసలు ఏం ఉండట్లేదు. అందుకే నేను day in my life vlogs అయితే అసలు ఏం షూట్ చేయట్లేను. ఇంకా ఇప్పుడు నా బిడ్డ వీడియో చేసుకుంటా మహా అబ్బా ప్లీజ్ నాన్న అనగా అవునా ఓకే ఓకే అని బెడ్రూమ్ డోర్ పెట్టుకున్నది. వాళ్ళు ఉన్నారు, ఇంకా పడుకోలేదు. మీకు ఒక క్లారిటీ ఇచ్చినాక ఇంకా బాగుంటుంది కదా, మీరు కూడా నన్ను ఊరికే క్వశ్చన్ చేయరు కదా, అండ్ మీరు కూడా నన్ను నెగిటివ్ అనుకుంటారు, నేనేదో బాగా ఎక్కువ మంది కామెంట్స్ పెడతారని, ఎక్కువ వ్యూస్ వస్తానే అని, ఇక సబ్స్క్రైబర్స్ పెరిగిపోయిల్లని, నాకేదో కొమ్ములు పెరిగి నేను రిప్లై ఇవ్వట్లేదని కొంతమంది అనుకుంటారు. అట్లేం కాదు, నాకు కొంచెం హెల్త్ అయినా నేను మ్యాక్సిమం హెల్త్ బాగాలేకున్నా కానీ నైట్ ఓపిక లేకున్నా కానీ నేను ఎవరితో ఒకరితో కామెంట్స్కి రిప్లై ఇవ్వమనే చెప్తా. ఖచ్చితంగా కామెంట్స్కి మాత్రం రిప్లై ఇస్తాము, లేట్ అయినా కానీ ఇస్తాం. నన్ను అభిమానించే వాళ్ళు అడుగుతున్నారు కదా, ఏమైంది ఏమైంది డైలీ బ్లాగ్స్ చేయట్లేవు, కామెంట్స్కి రిప్లై ఇవ్వట్లేవు, యాక్టివ్గా ఉండట్లేవు అనేసి అడుగుతున్నారు. ఇంకా నార్మల్గా అయితే ఇంతకుముందు వీడియోస్ ఆల్రెడీ ఎడిట్ చేసుకొని పెట్టుకునే అప్లోడ్ చేసి షెడ్యూల్ పెట్టినా కాబట్టిగా మీకు యాక్టివ్లో ఉన్నట్టు అనిపిస్తుంది. బట్ ఒకవేళ నేను అవన్నీ పెట్టుకోపోయి ఉంటే ఇన్ని రోజులు మీకు వీడియోస్ కూడా వచ్చేవే కాదు. ఆయనతో కూడా ఇంకా టైంకి ముందే షెడ్యూల్ చేసి పెట్టుకున్నాను అనమాట. నేను అట్లనే చేస్తా. ఒక ఎప్పుడన్నా వీలు లేదు నేను ఎటన్నా పోతానంటే ఎన్ని రోజులు పోతాను అన్ని రోజులకు సంబంధించిన వీడియోస్ అన్ని షెడ్యూల్ చేసి పెట్టేసుకుంటా. ఒకవేళ ఇంటి దగ్గర ఉంటే ఒక 4-5 డేస్కి సంబంధించి ఒకటే రోజు కూర్చొని షెడ్యూల్ చేసేసి పెట్టుకుంటా. ఎందుకంటే రోజు రోజు చేయాలంటే అసలు మన వల్ల కాదు. ఎందుకంటే పనులు చేసుకుంటూ షూట్ చేసుకుంటూ ఎడిటింగ్ చేసుకుంటూ అట్లా చేయాలంటే మొత్తం అల్లనే ఉంటాం. ఇంకా మనం పనులు ఏం చేయలేం, ఇంట్లో వాళ్ళని ఏం పట్టించుకోలేము అనమాట. అందుకోసమే ఒక్కరోజు ఎడిటింగ్ పెట్టుకుంటా, ఒకరోజు వాయిస్ ఓవర్ పెట్టుకుంటా, ఒకరోజు అన్ని వీడియోస్ యాడ్ చేయడం పెట్టుకుంటా, ఒకరోజు షూట్ చేయడం పెట్టుకుంటా, అట్లా పెట్టుకుంటా అనమాట. సో అదన్నమాట ముచ్చట. మీకు ఒక క్లారిటీ వచ్చింది అనేసి నేను అనుకుంటున్నా.
అసలు ఏం తినబుద్ధి కాక ఏం తింటలేను, ముఖం అంతా పీక్కవైంది. పక్కింటి ఆంటీ వాళ్ళు ఇట్లా అంటున్నారు ఘోరంగా ముఖం పీక్కవైంది అది ఇది అనేసి. అసలు ఓపిక ఉండట్లేదు, అసలు ఏం తినబుద్ధి అవ్వట్లేదు, తినట్లేను. ఇంకా మహానైతే పడుకొని పోయింది. నాకు తెలిసి మొన్న మేము అక్కడికి వెళ్ళినాం కదా, అంతమందిలో మొత్తం చాలా ఇబ్బంది పడ్డా. అండ్ బయట ఫుడ్ తినేసరికి బాగా లోపల స్టమక్ అప్సెట్ అయినట్టు అయిపోయింది. మోషన్స్ అంతా అక్కడ తిన్న అదే ఏమన్నా మిర్చీలు తిన్నాము, ఎగ్ బజ్జీ తిన్నాము, అట్లాంటి అంత పిండి పిండి తినేసరికి స్టమక్ అంతా అప్సెట్ అయిపోయింది. అసలు ఏం తినాలనిపిస్తలేదు. నా మహాగాడి ఫస్ట్ బర్త్డే అప్పుడు కూడా అట్లనే అయింది, సేమ్ ఇట్లనే అయింది. ఫస్ట్ బర్త్డే అయిపోయినాక కూడా అప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఉండే. అప్పుడు 4 డేస్ ఏమో హాస్పిటల్ అడ్మిట్ అయింది. నా లైఫ్లో ఫస్ట్ టైం, అంటే డెలివరీ అయినప్పుడు కాకుండా తర్వాతకి అడ్మిట్ అవ్వడం. ఫస్ట్ డెలివరీ అయినప్పుడు అడ్మిట్ అయినా, మళ్ళీ తర్వాత హాస్పిటల్ అడ్మిట్ అయినా అంటే మళ్ళీ అదే రోజు. కానీ ఇప్పుడు ఓకే, అంత అంటే పని చేయబుద్ధి కాలే, అవన్నీ చేయలే, కానీ హాస్పిటల్కి వెళ్ళినా కానీ హాస్పిటల్ అడ్మిట్ అవ్వలేదు. కొన్ని ఇంజెక్షన్స్ వేసి మెడిసిన్స్ అయితే ఇచ్చిర్రు. సో ఏమంత వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. బట్ చేతన అవ్వట్లే, పని చేసుకోవాలనిపించట్లే అస్సలకే. పాపం ఇంకా లక్కీగా మా ఆయన మంచోడు కాబట్టి అర్థం చేసుకొని అన్ని పనులు చేస్తాడు, నాకంటే ఎక్కువ కాబట్టి నాకు నడుపుతాను. కానీ వేరేటోడు వేరేటోడు అసలు అయితే నాకంటే ఎవ్వరు సపోర్ట్ చేయడానికి లేరు కదా. వేరేటోడు అయితే ఎన్ని ఎత్తేసేటోడు. ఇంకా నాకు వెనక ముందు ఎవ్వరు లేరు సపోర్ట్ చేయడానికి. ఏదన్నా నాకు సపోర్టింగ్ ఎవరైనా ఉంటారంటే అది నా హస్బెండ్ అని ప్రతి వీడియోలో చెప్తా. నాకు వచ్చి పని చేసేటోళ్ళు అయితే ఎవ్వరు లేరు, నేను పోయి ఉండడానికి కూడా ఎక్కడ లేదు. సచ్చినా బతికినా నా మొగడి దగ్గరే నేను ఉండాలి అంతే, అంతకు మించి ఇక. ఇప్పుడు డిన్నర్ కోసం కూడా ఇంకా పాపం మా ఆయన నాకు గ్యారెలు ఇష్టం అని గ్యారెలు చేసిండు. అది తినబుద్ధి కాకపోతే కొంచెం స్వీట్ కార్న్ ఉంటే అది వేయించిండు, అది తినబుద్ధి కాలేదు. అసలు ఏం తినలేదు. మస్తు ఫ్రూట్లు మస్తు అన్నీ కొనుక్కొస్తాను బయట నుంచి. ఏమన్నా నిన్న ఈవెన్ చాక్లెట్ అంటే కొనియాడు కదా, నాకు పన్ను నొప్పి ఉందని చాక్లెట్లు కూడా తింటే ఏమన్నా తినబుద్ధి అవుతుందేమో అని చాక్లెట్లు వేసినా కూడా తినబుద్ధి కాలేదు. ఎట్లా తీసుకొచ్చిన చాక్లెట్ అట్నే ఫ్రిడ్జ్లో ఉన్నది, దాని సీల్ కూడా తీయలేదు, అస్సలు తినబుద్ధి కావట్లేదు. సో అంతేనండి, చేతగాకనే నేను కామెంట్స్కి లేట్గా రిప్లై ఇస్తాను. అసలు నేను ఫోనే పట్టట్లేను, మాట్లాడుతా అంటే ఎట్లా అవుతుంది, నాకు మాట్లాడడానికి కూడా ఇబ్బంది అవుతుంది. అందుకే ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి, అంత పేల్చుకొచ్చినట్టు అవుతుంది మాట్లాడుతా అంటే, మాట్లాడబుద్ధి అయితే లేదు. అందుకే వ్లాగ్స్ షూట్ చేయట్లేను. ఇంకా చాలా రోజులు అవుతుంది హెడ్ బాత్ చేయక. అందుకే ఇంకా నిన్న మా ఆయన నెత్తికి బాగా ఆయిల్ పెట్టిండు, మసాజ్ చేసిండు. ఇంకా జిడ్డు జిడ్డు ఉండి ఇంకా అంత ఎట్లా అనిపిస్తాను అనేసి ఇంకా చాలా రోజులు అవుతుంది హెడ్ బాత్ చేయక అనేసి ఇంక ఈరోజు అయితే హెడ్ బాత్ చేసి కొంచెం ఇక రిలాక్స్గా అట్లా కూర్చున్నా. అంటే ఇంక ఈరోజే అసలు మార్నింగ్ లేవడం పడుకోవడం లేవడం పడుకోవడం తప్ప అసలు నేను లేచి పని చేసేదే ఉండట్లేదు, బయటికి వెళ్ళట్లేను, ఇంట్లో ఇంట్లో ఇంట్లో.
ఇంకా అంతేనండి. నాకు ఎందుకో మీతో మాట్లాడాలనిపించింది, మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అండ్ మీరు అడిగిన క్వశ్చన్స్కి నేను రిప్లై ఇవ్వడం నా బాధ్యత కాబట్టి ఇంకా వీడియోని అయితే చేసినాను. ఇంకేం మాట్లాడాలి, ఇంకేమన్నా క్వశ్చన్స్ మీకు డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డెఫినెట్గా మీరు ఏ కామెంట్ చేస్తే దానికి మాత్రం ఖచ్చితంగా రియాక్ట్ అయ్యి ఖచ్చితంగా మీకు ఆన్సర్ చెప్తే, కామెంట్ రూపంలో అయినా, వీడియో రూపంలో అయినా, దేని రూపంలో అయినా ఖచ్చితంగా నేను రెస్పాండ్ అవుతా. రెస్పాండ్ కాకుండా మాత్రం అస్సలు ఉండను నేను. ఇంకా అందరు ఎట్లా మంచిగున్నారా? అందరు మంచిగానే ఉండే ఉంటారు. మేబీ అందరూ పూజలలో బిజీ అయ్యి ఉంటారు కావచ్చు. Because శ్రావణ మాసం కదా, ఇంకా శ్రావణ మాసం అంటే పూజలు, పూజలు అంటే శ్రావణ మాసం తెలిసిన ముచ్చటే కదా. నాకు మాత్రం ఈ ముచ్చట పెళ్ళైనా తెలుసు, పెళ్ళికి ముందు తెలియదు. శ్రావణంలో ఇట్లా వరలక్ష్మి వ్రతం ఉంటాయి, ఇవన్నీ పూజలు చేసుకుంటారు, ఉపవాసాలు ఉంటారు, నీసులు తినరు. ఈ ముచ్చట అంతా నాకు పెళ్ళైన ఇయర్ కూడా నాకు తెలియదు. పెళ్ళైన తర్వాత ఒక ఆమె దయ వల్ల తెలిసింది. అది ఇప్పుడు నేను చెప్పలేను, అదొక పెద్ద మళ్ళీ స్టోరీ అవుతుంది. ఇంకెప్పుడైనా వీడియోలో అది కూడా షేర్ చేసుకుంటా డెఫినెట్గా. ఇంకా వెళ్ళేసి అయితే పడుకోవాలి. నిద్ర మాట్లాడదాం ఇట్లా మత్తులాగా వస్తుంది. జస్ట్ ఇప్పుడే లేచిన తెలుసా, వాళ్ళు నా ముఖం చూసినా మీకు అర్థమైపోయి ఉంటుంది. లేచి ఇంకా వీడియోస్ ఏం లేవు, చేత కాకుండా ఖచ్చితంగా వీడియో చేసుకోవాలని ఏదో ఒక వీడియో చేద్దాం అన్నట్టుగా, అండ్ మీకు రిప్లై ఇచ్చినట్టు ఉంటుంది, నాకు కూడా ఒక వీడియో అవుతుంది కదా అన్నట్టుగా చేస్తున్నా. నేను ఏదన్నా కానీ సూటిగా చెప్తా, వెనుకోటి ముందు ఒకటి వీడియో ముందు ఒకటి కెమెరా ఆన్ చేసినప్పుడు ఒకటి ఆఫ్లో ఒకటి అట్లా ఏమి ఉండదు మనదంతా. టు బి ఫ్రాంక్ నేను ఇప్పుడు నాకు ఏం వీడియోస్ లేవు, అండ్ మీరు అడిగే క్వశ్చన్స్ని నేను నా కంటెంట్గా తీసుకొని ఈ వీడియోని అయితే చేసిన. నాకు ఒక వీడియో అయితే మీకు క్లారిటీ ఇచ్చినట్టు ఉంటుంది అనేసి, అండ్ మెయిన్ అయితే రీజన్ మీకు క్లారిటీ ఇవ్వడానికి. ఇన్కేస్ నేను వీడియో చేసుకోవాలి అని అనుకుంటే ఇంకేదైనా టాపిక్ తీసుకొని చేసుకోవచ్చు. బట్ ఇది పదే పదే అడుగుతున్నారు కదా, మీకు ఒక క్లారిటీ ఇద్దాము, ఇదే ఇంకా అయిపోతుంది కదా, ఇంకా వేరే వీడియో ఎందుకు షూట్ చేసుకోవడము అన్నట్టుగా దీన్నే ఇంపార్టెంట్గా తీసుకొని నేను మీతో షేర్ చేసుకున్నా. I hope మీరు అర్థం చేసుకుంటారు అనేసి నేను అనుకుంటున్నా. అర్థం చేసుకుంటారో నాకు తెలుసు. చాలామంది చాలా సపోర్ట్ చేసి చాలా మెసేజ్ ఎత్తుర్రు. ఇంకా మొన్న ఊరుగొండకి వెళ్ళిన దానికి కూడా మస్తు మంది చేసిళ్ళు అసలుకి. మాదక్కడే సిస్టర్, మాదక్కడే, మేము కూడా వెళ్ళినాం, ఇన్ని ఇయర్స్ నుంచి వెళ్ళినాం, మేము వెళ్తున్నాం అక్కడికి కంటిన్యూస్గా అని మస్తు మంది చేసిర్రు. అండ్ నాకు శాలరీ వచ్చిన వీడియోకి కూడా మస్తు మంది, నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు లాంగ్ వీడియోకి అంతగానం రెస్పాండ్ అవుతారు, నాకు అన్ని గానం కామెంట్స్ వస్తాయి ఆ వీడియోకి అనేసి ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకు అన్ని కామెంట్స్ వచ్చిన లాంగ్ వీడియోస్ చాలా తక్కువ ఉండే, అందులో వన్ ఆఫ్ the హైయెస్ట్లో ఉంది అంటే అదే వీడియో అనమాట. ఎన్ని దగ్గర దగ్గర ఒక 300 200 కామెంట్లు వచ్చినాయి. అసలు అందరు ఎంత పాజిటివ్గా చెప్పిర్రో, ఓకే ఇద్దరు ఏమో కానీ కొంచెం అటు ఇటు కామెంట్ చేసిర్రు, కానీ మిగతా వాళ్ళందరూ మస్తు కంగ్రాచులేషన్స్ చెప్పి బాగా చేసిర్రు. అమ్మో ఇట్లా అయితే మాట్లాడుతూ ఉంటే బాగా బాగా కామెంట్ చేసిండ్రు, నాకు మస్తు హ్యాపీగా అనిపించింది. నేను చేతగాని సిచ్యువేషన్లో ఉన్నా కానీ మీ కామెంట్స్ చూస్తే నాకు మస్తు బూస్టప్ అవుతుంది. నిజంగా నేను తినకున్నా కానీ మీ కామెంట్లో నా కడుపు నింపుతానే. ఇంకా నేను నార్మల్గానైతే నేను ఇంకా లేజీగా అట్లనే పడుకునేది, ఏదన్నా నొప్పి అయితే అట్లనే పడుకునేదాన్ని వీడియోస్ లేకపోతే. వీడియోస్ ద్వారా మీ ముందుకు రావాలి అంటే నేను యాక్టివ్గా ఉండాలి అన్నట్టే చేత కాకున్నా కానీ ముందుకు వస్తున్నా. ఇంత నేను కొంచెమైనా యాక్టివ్ కావడానికి రీజన్ ఎవరైనా ఉన్నారంటే అది మీరే. మీరంటూ లేకపోతే ఈ రోజు కూడా నేను మలుచుకొని ఇట్లనే వండేదాన్ని. ఇంకా కొంచెం క్యూర్ అయినాకనైతే డైలీ వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. మ్యాక్సిమం నేను వీడియోస్ అసలు స్కిప్ చేయను, ఎందుకంటే నేను వీడియోస్ మధ్యలో స్కిప్ చేస్తే నాకే బొక్క కాబట్టి ఎంత చేత కాకున్నా కానీ చేతనైన రోజే వీడియోస్ అన్ని షూట్ చేసుకొని షెడ్యూల్ పెట్టుకోవడానికి ట్రై చేస్తా. ఇంకా ఇది ముచ్చటుల్లా మీకు నా వీడియో ఎట్లా అనిపించింది అండ్ నన్ను మీరు అర్థం చేసుకుంటారా లేదా, అండ్ ఇంకా మీరు నిజంగానే నాకు కొమ్ములు పెరిగిపోయి కామెంట్స్కి రిప్లై ఇయ్యట్లేను అనేసి అనుకుంటున్నారా? అసలు నేను కామెంట్స్కి అంత మంచిగా రియాక్ట్ అవుతా అని కూడా నాకు కొందరు కామెంట్ చేసిళ్ళు, కానీ కొమ్ములు పెరిగిపోయి కామెంట్ ఇవ్వట్లేదు ఇక నువ్వు కూడా అని ఎట్లా అన్నారో ఏమో నాకు అర్థమవుతలేదు. నేను ఇప్పుడు నా బిడ్డ బర్త్డే అయిపోయిన దగ్గర నుంచి స్టిల్ నేను ఈ రోజు వరకు దగ్గర దగ్గర 18 అంటే దగ్గర దగ్గర ఇప్పటికీ 10 డేస్కి ఎక్కువ అవుతుంది. ఇప్పటి వరకు నేను ఒక పర్సన్తో అమ్మ అయ్యా ఎవ్వరు ఒక పర్సన్తో ఫోన్ మాట్లాడింది అన్నది అసలు లేనే లేదు, ఎవరితో మాట్లాడలే. నాకు మాట్లాడుతా అంటే నాకు ఇట్లా అవుతుంది, అందుకే నేను ఫోన్ కూడా పట్టుకోవట్లేను. అది నేను ఐఫోన్ కదా, నా బిడ్డ ఆగమాగం చేస్తాను ఓ మూలన పడేస్తున్నా, అసలు ఓపిక ఉండట్లే, అందుకే ఫోన్సే నేను మాట్లాడట్లేను. అట్లాంటిది మీ వీడియోస్ నేను రిప్లై ఇస్తున్నా అంటే అది కూడా మా హస్బెండ్ ఫోన్లో నుంచే, అంతకుమించి నా ఫోన్ నేను అసలు చూడట్లేను. ఇంకా ఆ రోజు నా నాగమయ్య టెంపుల్కి వెళ్ళిన రోజు ఆ రోజు కూడా నాకు అసలు బాగా లేకుంటుండే, కానీ ఇంకా పనులన్నీ చేసిండు ఇంట్లో. ఆ రోజు దీపం ముట్టించినాం ఎట్లాగో, ఎప్పటి నుంచో ఉన్న మొక్కుంది కదా అనేసి ఇంకా మా ఆయన కూడా వెళ్దాం అంటున్నాడు కదా అని ఓపిక లేకున్నా ఓపిక తెచ్చుకొని వెళ్ళిన యాక్చువల్ ఆ రోజు. అదన్నమాట. ఇంకా ఇక వెళ్ళేసి పడుకోవాలి గాయస్. యా అంతే వీడియో, బాయ్ బాయ్. నచ్చితే వీడియోకి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి, ప్లీజ్ ప్లీజ్ అర్థం చేసుకోవాలి. ఇంకా మంచి మంచి వీడియోస్ మేము ముందుంటాం. మీకు ఎట్లాంటి వీడియోస్ చేయాలి, ఎట్లాంటి కంటెంట్ కావాలి అన్నది కింద కామెంట్ చేయండి. ఒకవేళ ఆ వీడియోస్ నాకు వీలైతే ఖచ్చితంగా చేస్తా, ఎందుకంటే వీలైతే అని ఎందుకు మెన్షన్ చేసిందా అంటే మీరు ఏదేదో అడగచ్చు ఆ పర్సన్స్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు అన్నారనుకో, మొన్న ఒకరు కామెంట్ పెట్టి మీ ఆయనతో ప్రాంక్ వీడియో చేయక్క అని, నేను అనగానే మీరు కామెంట్ పెట్టగానే సరిపోదు కదా, ఆయన ఒప్పుకోవాలి కదా, ఆయనకి ఇంట్రెస్ట్ ఉండాలి కదా కెమెరా ముందు రావడానికి. కొందరికి ఇష్టం ఉండదు, కొందరికి ఇష్టము, తనని మనం ఫోర్స్ చేయలేము కదా. సో అట్లన్నమాట. మీరు ఎట్లాంటి కంటెంట్ చేయాలి అనేసి నా నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఏ కంటెంట్ అనేది కామెంట్ చేయండి. వీలైనంత వరకు అయితే నేను చేయడానికి ట్రై చేస్తా. సో అర్థం చేసుకుంటారు నన్ను అనేసి అనుకుంటున్నా, పదే పదే చెప్తాను అనేసి అనుకోకుండ్రి.
నాకు నన్ను అవమానించే వాళ్ళు నాకు బ్యాడ్ కామెంట్ పెట్టడం నాకు ఇష్టం లేదు, అందుకోసమే చెప్తున్నాను. చాలా మంది చాలా కామెంట్స్ పాజిటివ్ కామెంట్సే పెడుతున్నారు మ్యాక్సిమం. నాకు ఎవరో ఒకరు ఇద్దరు, వాళ్ళు కూడా ఎవ్వరో ఉండరు బయట వాళ్ళు, మా వాళ్ళే కావాలని ఐడీస్ క్రియేట్ చేసుకొని అట్లా పెడతారు అన్న ముచ్చట నాకు తెలుసు. అండ్ అవన్నీ నాకు తెలిసిన ముచ్చట్లే. బయట వాళ్ళు మాత్రం నన్ను అందరు పాజిటివ్గానే కామెంట్స్ చేస్తారు అండ్ మంచిగా బ్లెస్ చేస్తారు కూడా. సో మీ బ్లెస్సింగ్ ఉంటే నేను ఎప్పుడు బాగానే ఉంటా. So thanks for watching. Yeah అంతే వీడియో. Bye bye.